హాయ్ అండి, welcome to Anu's Sweet Home. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే గోబీ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ సాసెస్ ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే రెస్టారెంట్ స్టైల్లో వచ్చే విధంగా సేమ్ టేస్ట్తో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లేట్కి సరిపోను కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. వాటిని ముందుగా మనం ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా సుమారు ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ విధంగా మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్దగా ఉండేలాగా కట్ చేసుకొని వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ చేసుకున్నా కానీ మనకి ఓవర్ కుక్ అయిపోతాయి అండ్ మనం డీప్ ఫ్రై చేసినప్పుడు అవి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వీటిని తీసి వెంటనే చన్నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకసారి చన్నీళ్ళలో వేసుకొని మళ్ళీ ఈ వాటర్ అంతా కూడా తీసేసి ఇప్పుడు ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. చాలా తక్కువ వేసానండి, మరి ఎక్కువ మసాలాలు వేసుకుంటే మనకి అది పకోడీలాగా వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియా జీలకర్ర పౌడరు, ఇవన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకుంటున్నాను. అలాగే 3/4 స్పూను కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. ఈ ఫ్లోర్స్ అన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా ఫోర్క్తో కలుపుకొని, లేదంటే టాస్ చేస్తే ఈజీగా కలిసిపోతాయి. వాటర్ అనేది ఏం యాడ్ చేయొద్దండి, ఆ ముక్కల్లో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ విధంగా 1 by 1 ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే అది మనకి ముద్దలాగా అయిపోతుంది. సో ఈ విధంగా 1 2 3 పట్టుకొని ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల మెత్తగా ఉండిపోతుంది. సిమ్లో ఉంచేస్తే మనకు ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని డీప్ ఫ్రై చేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి ఒక 2-3 చిన్నుల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను టమాటో చిల్లీ సాస్ అయితే తీసుకున్నాను, అది 1 టేబుల్ స్పూన్. అలాగే 1 టీ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్, అలాగే వెనిగర్ లేదండి నా దగ్గర, సో కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకొని స్క్వీజ్ చేసుకున్నాను. సో వెనిగర్ ప్లేస్లో అది కలుపుకోవచ్చు. అండ్ 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసి వాటర్లో మిక్స్ చేసి ఈ విధంగా అందులో వేస్తే మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది.
అవన్నీ కూడా సాసెస్ అన్నీ కొంచెం థిక్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే అందులో వేసుకొని ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. ఒక 1 or 2 minutes toss చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. మనం వీటి కోసం పర్టికులర్గా సాసెస్ అయితే బయట నుంచి ఏం తెచ్చుకోని అవసరం లేదు. జనరల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching and please to subscribe to Anu's.